jaisreeram. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. hindu బంధువులకందరూ కూడా రామాలయ ప్రతిష్టాపన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ అఖండ భారతావనిలో 500 సంవత్సరాల తర్వాత దివ్యమైన భవ్యమైన రామాలయ పునఃప్రతిష్టాపన కార్యక్రమము ayodhya నగరంలో వైభవోపేతంగా జనవరి 22వ తారీఖున ఈ ప్రతిష్టాపన కార్యక్రమము అత్యంత వైభవంగా జరుగుతున్న సందర్భంలో మనకందరికీ మహాభాగ్యము ఈ ప్రతిష్టాపన సమయంలో మనమందరము జీవించి ఉండడము, కళ్ళారా చూడడము మన పూర్వజన సుకృతంగా భావిస్తూ, మనకందరికీ కూడా గ్రామ గ్రామాన ఇంటింటికి ఈ పవిత్రమైన రాముని అక్షంతల వితరణ కార్యక్రమము విశ్వ hindu పరిషత్ మరియు రామాలయ జన్మభూమి తీర్థ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా అంగరంగ వైభవంగా భక్తుల, రామభక్తుల సమక్షంలో వైభవంగా ఈ వితరణ కార్యక్రమం జరుగుతూ ఉన్నది. ముఖ్యంగా ఈ అక్షంతలు చాలా పవిత్రమైనవి. ఈ అక్షంతలన్నీ కూడా ayodhyaలో నిర్మితమై ఆ ayodhya నగరం నుండి పవిత్రమైన ఆ భూమి నుండి గ్రామ గ్రామానికి ఈ ayodhya అక్షంతలు రామ సేవకుల ద్వారా చేరబడ్డాయి. మీ మీ కాలనీలో ఆ రామ భక్తులందరూ కూడా పవిత్రంగా ఈ అక్షంతలు తీసుకొని మీ ఇంటికి వస్తారు. ఎవరైతే ఈ కలశ అక్షం తీసుకొస్తారో వాళ్ళు శుభ్రంగా శుచిగా సాంప్రదాయమైన వస్తువులు ధరించి, దుస్తులు ధరించి, కాళ్లకు పాదుకలు లేకుండా ఇంటింటికి వెళ్ళి వారికి ఈ అక్షంతలు అందజేయాలి. ఈ అక్షంతలు ఏం చేయాలంటే, ఆ రోజు సాధ్యమైనంత వరకు ప్రతిష్టాపన రోజు ఉదయాన్నే ఇల్లంతా శుభ్రపరిచి రంగవల్లులతో మామిడి తోరణాలతో ఇంటిని మరియు పూజాగదిని సుందరంగా అలంకరించుకొని సదా జై శ్రీరామని రాముని స్మరిస్తూ ఆ అక్షంతలను మధ్యాహ్నము 1 గంట వరకు, అంటే ఆ అభిజిన్ ముహూర్తంన 12 గంటల 29 నిమిషాలకు రాముల వారి గర్భగుడిలో బాలాలయ రామాలయ ప్రతిష్టాపన కార్యక్రమము అత్యంత వైభవంగా సాధు సంతులతో వేద పండితులతో భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమము వైభవంగా జరుగును. కనుక ఈ మీకు ఇచ్చిన అక్షంతలను 1 గంట వరకు సాధ్యమైనంత వరకు ఉపవాసాన్ని పాటించి ఆ పూజాగదిలో రాముల వారి పటం దగ్గర పూజించి ఒక దీపాన్ని వెలిగించి 1 గంట ప్రాంతంలో ప్రతిష్టాపన అయిన తర్వాత కుటుంబ సభ్యులందరూ కూడా ఈ రామ సేవకులు ఇచ్చినటువంటి అక్షంతలు తలపైన వేసుకొని రాముని అనుగ్రహానికి పాత్రలు కావలను. మరియు సాయంత్ర సంధ్యా సమయంలో మీ దగ్గరలో ఉన్న దేవాలయానికి వెళ్ళి రాముడి పేరట 5 దీపాలు వెలిగించవలను. ఆ తర్వాత ఇంటికి చేరుకొని ఇంట్లో కూడా ఈ 5 రామ దీపాలు వెలిగించడం వల్ల ఈ భారతదేశమంతా కూడా ఆ రామ దీప జ్యోతితో వెలిగించి అనేకమైన దుష్ట గ్రహాలు, పాప గ్రహాలన్నీ కూడా పరిమారమై మన కుటుంబము, మన కాలనీ, మన గ్రామము, మన పట్టణము, మన రాష్ట్రము, ఈ భారతదేశమంతా కూడా సురక్షితంగా ఉండాలని చెప్పి మరి తిరిగి రామరాజ్యము మళ్ళీ భారతదేశంలో రావాలని అందరూ దృఢ సంకల్పం చేసుకొని ఆ సీతారామచంద్ర ఆంజనేయ స్వామి అనుగ్రహాన్ని భక్తులందరూ కూడా పొంది ఈ 22వ తారీఖున ఈ రామాలయ ప్రతిష్టాపన కార్యక్రమాన్ని విధి విధిగా తప్పకుండా తమ తమ గ్రామాలలో, ఇండ్లలో అందరూ కూడా అన్ని పనులు వదిలిపెట్టుకొని కేవలము రామ ఉత్సవంగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా అందరికీ సూచిస్తున్నాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.